పదహారు అసెంబ్లీ స్థానాలు ఈ గులాబీ జెండాకు అప్పచెప్పినందుకు హైదరాబాద్ ప్రజలకి నా తల వంచి పాదాభివందనం చేసుకుంటా ఉన్నా, తల వంచి పాదాభివందనం చేసుకుంటా ఉన్నా. మనకు అక్కరకు రాని చుట్టం బీజేపీ. అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణకు కానీ నయా పైసా పని చేయలేదు ఈ బీజేపీ ప్రభుత్వం పదేళ్లలో. అట్లాంటి బీజేపీకి ఓటేసి అనవసరంగా నష్టపోదామా ఆలోచించండి. మతం పేరు మీద రాజకీయం తప్ప ఒక్కటంటే ఒక్క పని కూడా చేసినోడు కాదు నరేంద్ర మోడీ. మనం నాలుగో నంబర్లో ఉంది. తప్పకుండా మీరందరూ కూడా మూసాపేటలో, కూకట్పల్లిలో కృష్ణారావు గారికి ఎట్లా అయితే ఆశీర్వాదం ఇచ్చారో అదే పద్ధతుల్లో లక్ష్మారెడ్డి గారికి కూడా ఆశీర్వదించండి. ఒక పది పన్నెండు సీట్లు మాకు అప్పచెప్పండి. సంవత్సరం లోపల ఈ దరిద్రమైన కాంగ్రెస్ ను, బీజేపీని కూకటి వేళ్లతో పెకిలించి అవతల పాడేద్దామనే మాట మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, పేరు పేరున ఇంత రాత్రైనా ఇంత ఓపికగా ఉన్న మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. आखिरी में मैं एक ही बात कहना चाहता हूं, हमारे जितने పెట్టిన విశ్వాసం ఏం చేసినా కూడా మీ రుణం మేము తీర్చుకోలేము. అదే పద్ధతుల్లో రేపు పార్లమెంట్ లో కూడా రాగిడి లక్ష్మారెడ్డి గారిని కనుక మీరు ఓటేసి గెలిపించినట్టయితే ఇప్పుడే నేను చెప్పినట్టు రేపటి రోజున మీకోసం పార్లమెంట్ లో మాట్లాడే వ్యక్తి రాగిడి లక్ష్మారెడ్డి గారు. ఇదే మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఉప్పల్లో ఫ్లైఓవర్ ఆగిపోయింది, కంటోన్మెంట్ లో రక్షణ శాఖ భూములు ఇవ్వరు, మెట్రోకి నయా పైసా ఇయ్యరు, ఇయ్యకపోయినా అడిగేవాడు లేడు. అదే రేపటి రోజున ఒక గట్టిగా మాట్లాడే ఒక నాయకుడు, గులాబీ కండువా కప్పుకున్న నాయకుడు మనకంటూ అండగా ఉంటే రేపు ఏ కుట్ర జరిగినా అడ్డుకోవచ్చు. నాకున్న విశ్వసనీయ సమాచారం, జూన్ రెండు తర్వాత కేంద్ర ప్రభుత్వం రేపటి రోజున అవసరమైతే హైదరాబాద్ ని కేంద్ర పాలిత ప్రాంతం చేయాలనే ఆలోచన కూడా చేస్తా ఉంది. ఆ కుట్రను అడ్డుకోవాలంటే హైదరాబాద్ యూనియన్ టెరిటరీ చేసి దీని కుక్కలు చెప్పిన విస్తార చేయాలనే ఆలోచన ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేస్తుందో దాన్ని అడ్డుకోవాలంటే ఈ గులాబీ కండువా ఉండాలి, కేసీఆర్ దళం పార్లమెంట్ లో ఉండాలి, కేసీఆర్ గలం పార్లమెంట్ లో వినబడాలి. మన పోటీ కాంగ్రెస్ తో లేనే లేదు. ఇక్కడ కాంగ్రెస్ ఒక డమ్మీ అభ్యర్థి, ఈ ప్రాంతానికి పరిచయం లేని ఒక అభ్యర్థిని తీసుకొచ్చి బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మన పోటీ బీజేపీతో. మరి బీజేపీ వాళ్ళు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, రెండు వేల పద్నాలుగులో బడే బాయ్ నరేంద్ర మోడీ ఏమన్నాడు అన్నాడు? భాइयों बहनों मित्रों, आप सभी लोग जन धन खाता खोलो, मैं धन धन पंद्रह लाख डाल देता हूं అన్నాడా? పడ్డాయా పంద్రా లాఖ్? బడే బాయ్ ఏమో బడా మోసం, చోటా బాయ్ చోటా మోసం. బడే బాయ్ పంద్రా లాఖ్ అన్నాడు, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా దేశంలోని యువకులకు అన్నాడు, రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు, ఇల్లు లేని ప్రతి ఒక్కడికి ఇల్లు కట్టిస్తా అన్నాడు, ఇంటింటికి నల్లా పెడతా అన్నాడు, భారతదేశంలో బుల్లెట్ రైళ్లు ఉరికిస్తా అన్నాడు, ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ చేస్తా అన్నాడు. ఇంకా చాలా చాలా కథలు చెప్పిండు. ఇలా ఏమైందయ్యా మోడీ గారు నల్లధనం అంటే తెల్ల ముఖం వేస్తున్నాడు. ఏమన్నా మాట్లాడితే ఆయనకు తెలిసింది ఒకటే ఒకటి, హిందువులు ముస్లింలు మతం రాజకీయం చేసినామా, దేవుళ్ళని అడ్డ పెట్టుకుని రాజకీయం చేయొచ్చా, ఇంత అన్యాయమా? ఆలోచించండి. ఒకవైపేమో బడాబాయ్ మోడీ గారు, రెండో వైపేమో చోటాబాయ్ రేవంత్ రెడ్డి గారు. ఈ ఇద్దరికి ఒకటే ఓటుతో గుణ గుణపాఠం చెప్పే అద్భుతమైన అవకాశం మీకు వచ్చింది. చూస్తున్నారు వాళ్ళ వెకిలి మాటలు, మీరు ఏమేం మాటలు మాట్లాడుతున్నారో రేవంత్ రెడ్డి గారు మీరు చూస్తా ఉన్నారు. ఆయన అంటాడు, నేను లంకె బిందెలు ఉంటాయనుకుని వచ్చినా లంకె బిందెలు లేవు, ఇక్కడ అన్ని ఖాళీ కుండలే ఉన్నాయని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. నాకు తెలియక అడుగుతా, మీరు చెప్పాలా మూసాపేటోళ్ళు, అసలు గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, నెత్తి మీద తుండు కప్పుకొని అర్ధరాత్రి లంకె బిందెల కోసం ఎవరు తిరుగుతారు?
ఎవరు తిరుగుతారు? దొంగలు దొంగలు తిరుగుతారు. మరి రేవంత్ రెడ్డి గారు గతంలో ఏం చేసేదో తెలియదు కానీ ఎవడన్నా ముఖ్యమంత్రి అట్లా మాట్లాడతాడా? లంకె బిందెలు ఉన్నాయనుకుని వచ్చినా ఖాళీ కుండలా? నీకు తెలియదా? ముఖ్యమంత్రి అయ్యే ముందు, అధికారం కోసం అడ్డగోలు హామీలు ఇచ్చే ముందు నాలుగు వేలు, రెండు వేలు, మూడు వేలు అని వేలం పాటలు వాడినట్టు మాట్లాడే ముందు ఆనాడు సోయి లేదా, బుద్ధి లేదా, ఆనాడు ఇంగిత జ్ఞానం లేదా? ఇష్టం వచ్చినట్టు హామీలు. గద్దెకెక్కిన తర్వాత ఇవాళ బీద అరుపులు. ఇంకొక మాట కూడా ఆలోచించండి. నాలుగున్నర నెలలలో కాన్స్టిట్యుయెన్సీ में आप तमाम भाइयों से बहनों से एक ही गुजारिश करना चाहता हूं, दो हज़ार चौदह में अगर किसी ने रोका मोदी को पूरे हिंदुस्तान में और तेलंगाना में, वो थे केसीआर। दो हज़ार अठारह में फिर एक बार मोदी का जब लहर था पूरे हिंदुस्तान में, उनको रोका केसीआर। दो हज़ार तेईस में जो भी यहाँ के बीजेपी लीडर हैं, बत्तीस मार खान, तीस मार खान, बड़े बड़े लीडर रघुनंदन राव, ईटेला राजेंद्र, बंडी संजय, धर्मपुरी अरविंद, हर किसी को हराने वाले हमारे बीआरएस पार्टी के उम्मीदवार और नुमाइंदे। मैं भाइयों बहनों आपसे एक ही रिक्वेस्ट करता हूं, आज बड़े भाई मोदी और छोटे भाई रेवंत, ऊपर दिल्ली में मोदी, गली में केडी, दोनों मिलकर साजिश रचा रहे हैं केसीआर साहब की आवाज दबाने के लिए। बयालीस घंटे, अड़तालीस घंटे केसीआर साहब पे बैन लगाया गया। నలభై ఎనిమిది గంటలు కేసీఆర్ గారు ప్రచారం చేయకూడదు అని ఇవాళ ఎలక్షన్ కమిషన్ నిషేధించింది. నేను మీ అందరినీ కోరేది ఒకటే, जो अमन, जो भाईचारा, जो खुशहाली हैदराबाद में हमने दस साल देखा, अगर आगे भी जाके हैदराबाद ऐसे ही रहना है और मजबूत होना है तो मलकाजगिरी में रागिड़ी लक्ष्मा रेड्डी साहब के कार के निशान पे वोट दीजिए। आज एक चीज आप समझ लीजिए, यहाँ पे जो कांग्रेस पार्टी के कैंडिडेट है, एक डम्मी कैंडिडेट को कांग्रेस होना बोल के खड़ा करी। केवल यहाँ पे ईटेला राजेंद्र साहब को और बीजेपी को फायदा पहुंचे, इसलिए एक डम्मी कैंडिडेट को यहाँ खड़ा किया गया। इसलिए मैं आपसे रिक्वेस्ट करता हूं, गुजारिश करता हूं, आप सभी भाइयों से बहनों से दरख्वास्त करता हूं कि आप हमारे उम्मीदवार को जिताइए, रागिड़ी लक्ष्मा रेड्डी साहब को, ताकि जो सुंदर अमन पसंद और जो भाईचारे के साथ रहने वाली हैदराबाद है, इसको और आगे जाके और मजबूत करें और जबरदस्त तरीके से मलकाजगिरी पार्लियामेंट के कल एमपी होने वाले एमपी आपकी भी पूरी तरह से आवाज उठा के आपकी भी जितने भी मसाइल है पार्लियामेंट में बात करें। आखिरी में मैं इतना ही कहूंगा, बड़े भाई छोटे भाई दोनों मिल गए। रेवंत रेड्डी इलेक्शन के बाद, पार्लियामेंट के बाद कांग्रेस में नहीं रहेंगे, वो खुद जाके बीजेपी में शामिल होने वाले हैं। ये बात आप लिख लेना, ये बात आप याद रख लेना। इसीलिए मैं कहता हूं, एक ही एक सेक्युलर लीडर जो आपके पूरे तरह पूरी तरह से दस साल से आपकी खिदमत कर रहे हैं, केसीआर साहब, उनको और ताकतवर बनाइए, उनकी मदद कीजिए और रागिड़ी लक्ष्मा रेड्डी साहब को तेरह मई के दिन चौथे नंबर पे कार है, कार के निशान पे वोट देके जिताइए।
నాలుగో స్థానంలో ఉంది కారు గుర్తు. తప్పకుండా మీరందరూ కూడా ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతూ, ఇంత పెద్ద ఎత్తున మూసాపేటలో, కూకట్పల్లి అన్ని డివిజన్ల నుండి విచ్చేసిన మా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.